చెప్పిన రామభారతం చాలు, ఇక మీరు బయలుదేరచ్చు.
నమస్తే సార్, ఉంటాను సార్. నమస్తే సార్. నమస్తే మేడం.
మీ ఒపీనియన్ ఏంటి?
క్లియర్ సార్, ఆర్య ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. సో తనే గేమ్ ప్లేయర్. ముందు రోజు ఆర్య డ్రగ్స్ తీసుకుని ఇంట్లో పెట్టాడు. అది వాళ్ళ ఫాదర్కి తెలిసింది. చేసేదేమీ లేక ఎన్ఎస్ దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళిద్దరూ కలిసి డబుల్ గేమ్ ప్లే చేశారు.
టార్గెట్ టార్గెట్ అని థర్టీ ఫస్ట్ ఈవినింగ్ లోపు అవ్వకపోతే ఆ నైజీరియన్స్ వాడిని చంపేస్తారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వీడు మనల్ని చంపేస్తాడు.
జేబీ నా దగ్గర పెట్టిన స్టాక్ ఉంది, నేను తెస్తాను. ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ డ్రగ్స్కి మంచి మార్కెట్ ఉంటుంది. ఎల్ చాపో దగ్గర ఎలాగో హ్యూజ్ క్వాంటిటీలో డ్రగ్స్ ఉన్నాయి. రామకృష్ణ చేసిన గట్టి భద్రత వల్ల సప్లయర్స్ అందరూ అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయారు. ఈ సిచ్యువేషన్ని వీళ్ళిద్దరూ అడ్వాంటేజ్గా తీసుకున్నారు.
No logic. మీ ఒపీనియన్ ఏంటి?
Sir, Arya just drug supplier మాత్రమే. అవసరాల కోసం అప్పులు చేశాడు. ఆ అప్పులు తీర్చడానికి మాత్రమే ఆర్య డ్రగ్స్ సప్లయర్ అయ్యాడు. ఇంట్లోకి డ్రగ్స్ తీసుకొచ్చింది రఘు. వాళ్ల ఫాదర్ డ్రగ్స్ని కారులో పెట్టడం రఘు వాచ్ చేస్తున్నాడు. డాక్టర్ ఫోన్ కోసం ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. అవకాశం కోసం చూస్తున్న రఘు వెంటనే ఆ కారు తీసుకుని వెళ్ళిపోయాడు. పోలీసులు ఫాలో అవుతున్నారని రఘుకి తెలుసు. వారి దృష్టి మళ్లించడానికి షాపింగ్ అని, లవర్ అని డ్రామా ఆడాడు. ఆర్కే రఘుని పట్టుకున్న తర్వాత ఎంత టార్చర్ చేసినా భరించాడు. చివరికి స్టేషన్లోంచి తప్పించుకున్నాడు. ఎస్ఐ పట్టుకోవడానికి వచ్చినప్పుడు తన నిజస్వరూపం బయటపెట్టాడు. So Raghu is guilty.
No logic. నీ అసెస్మెంట్ కూడా తప్పు. ఆ రోజు జరిగిన అసాసినేషన్ అటెంప్ట్లో ఒక హిడెన్ ప్లేయర్ ఉన్నాడు. ఎవరో తెలుసా?
ఎవరు?
ఆ స్పెషల్ ఆఫీసర్ రామకృష్ణ.
ఏంటి?
ఆ రోజు మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఆర్కే అతను నమ్మిన భటుడు దినేష్ పాండేతో కలిసి అతని పర్సనల్ ఇన్ఫార్మర్స్ని కలిశారు.
నమస్తే సార్, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి సార్. ఇంపార్టెంట్ ఏంటంటే హైదరాబాద్లోనే డూప్లికేట్ డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ ఉంది సార్. అన్ని రకాలు చేస్తున్నారు సార్. నకిలీ డ్రగ్స్ పర్సంటేజ్ మార్కెట్లో మన నమ్మలేనంత ఉంది సార్. తక్కువ రేటు దొరికేవన్నీ అక్కడ నుంచే సార్.
నమస్తే సార్. థర్టీ ఫస్ట్కి వచ్చే మాల్ జేబీ మనుషులు డీల్ చేస్తున్నారని డౌట్గా ఉంది సార్.
జేబీ ఇండియాకి ఎప్పుడు వస్తున్నాడు రా?
చాలా రోజుల నుంచి డ్రగ్స్ సప్లై చేసేది వాడేని తెలిసింది సార్.
నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, అది అర్జెంటుగా.
అక్కడ నుంచి ఏడు నలభైకి కోటిలో డూప్లికేట్ డ్రగ్స్ సప్లై చేస్తున్న ముఠాన్ని లేపేశాడు. ఆర్యా దగ్గరున్న డ్రగ్స్ మీద ఆల్రెడీ తన గ్యాంగ్ నిఘా వేసింది. వారి ఇన్ఫర్మేషన్ ప్రకారం అఫీషియల్గా డిపార్ట్మెంట్ని వాడుకుని డ్రగ్స్ పట్టుకున్నాడు. డ్రగ్స్ డీలర్ రాజ్ సెల్వాని డిపార్ట్మెంట్ ద్వారా అఫీషియల్గా అరెస్ట్ చేసి డ్రగ్స్ కోసం టార్చర్ చేశాడు. మధ్యలో పది యాభైకి తనకి ఒక కాల్ వచ్చింది. సుమారు ఇరవై నిమిషాలు మాట్లాడాడు. కాల్ డేటాలో ఎక్కడ తన నంబరు వాయిసు ట్రేస్ కాకుండా జాగ్రత్త పడ్డాడు. ఆల్రెడీ తన పర్సనల్ గ్యాంగ్ సప్లయర్ మీద నిఘా వేసి ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ వచ్చాడు. ఆర్యా ఎస్కేప్ అవడం కోసం ఓ కారులో డ్రగ్స్ పడేశాడు. తన ఇన్ఫార్మర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కారులో ఉన్న డ్రగ్స్ని తను అఫీషియల్గా పట్టుకున్నాడు. నాలుగు పదిహేనుకి ఆర్యా కోసం డాక్టర్ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే రఘు పారిపోయాడని తెలియని డాక్టర్ రఘుని వదిలేయమని ప్రాధేయపడ్డాడు. ఆర్యా జేబీ అడ్డాలో ఉన్నాడని తెలుసుకుని సరిగ్గా ఆరు పదికి జేబీ అడ్డాపై రైడ్ చేశాడు. కనకాల స్వామిని ఎన్కౌంటర్ చేశాడు. జేబీని అరెస్ట్ చేశాడు. మిగతా వాళ్లు పారిపోయారు. ఎనిమిది యాభై ఐదుకి అంబర్పేట్లోని పబ్బులో ముగ్గురిని ఎన్కౌంటర్ చేశాడు.
డిపార్ట్మెంట్లో ఇంకెవరైనా సహాయపడ్డారా? అంటే ఆ రోజు అతనితో పాటు ఉన్నవారు?
నో సార్, ఎంటైర్ డిపార్ట్మెంట్లో ఒకే ఒక అల్ప సంతోషి, ఆ ఎస్ఐ భూతాల సేతుపతి. వాడిని వాడుకున్నారు సార్.
ఏంటి బాబాయ్ ఇది?
నాకంటే అలవాటు అయిపోయింది లేరా.
అవునా బాబాయ్?
ఓకే సార్, అలాగే.
నమస్తే సార్.
Okay right. ఏమా ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారు?
సార్ అది సార్
పోయిన డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అప్పుడు లక్ష ఇరవై వేలు కలెక్షన్ వస్తే ఇరవై వేలు డిపార్ట్మెంట్కి పోతే మనకు మిగిలిందంత లక్ష.
ఉమ్. ఉమ్. ఆ.
ఈసారి డబుల్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా?
Okay sir.